జై శ్రీరామ్. ఈరోజు ఎన్నో స్పెషల్స్ అనమాట. మంగళవారం, మంగళవారమే కాదు పౌర్ణమి అండ్ అలాగే చిత్తా నక్షత్రం, అమావాస్య, హనుమత్ జయంతి. అయితే ఇంత పరమ పవిత్రమైన రోజు కాస్త ఆలస్యంగా లేవడం వల్ల మన పని మొత్తం వెనకబడిపోయిందనమాట. ఈ పని మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే నాకైతే ఛార్జింగ్ కోసం ఒక కప్పు టీ కావాల్సిందే. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక టీ పెట్టుకొని తాగేసిన. ఎందుకో తిక్క పనిగా ఈరోజు ఒక డ్రాప్ వెనీలా ఎసెన్స్ వేసి ట్రై చేసిన అనమాట. ఫ్లేవర్ బాగుంది. అప్పుడప్పుడు ఇట్లా పిచ్చి పిచ్చి పనులు ట్రై చేస్తూ ఉంటా. నా మీద మాత్రమే ప్రయోగాలు చేస్తూ ఉంటా, వేరే వాళ్ళ మీద చేయను. టీ వెనీలా ఫ్లేవర్లో ఉంది అంతే, అంతకు మించి ఏం లేదనమాట. ఇప్పుడు మొత్తం ఒక బౌల్లో పసుపు కలిపేసుకున్నా. ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపుని వాటర్ వేసి కలుపుతున్నా. ఎందుకంటే మనకి గడపకు రాసేటప్పుడు కింద పడి మొత్తం ఫ్లోర్ మీద పసుపు పడకుండా ఉంటుంది అనమాట. ఇట్లా కలిపేస్తే తొందరగా అవుతుంది. ఇంకోటి కొంచెం మూల మూలలో కూడా పసుపు గడపకు రాయడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇదైతే నేను మా అమ్మ కాడ చూసి నేర్చుకున్నా, ఏ యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ చూసింది ఏం లేదు. ఇంకా మా అమ్మ చేతి కంటే కూడా ఒక చిన్న కాటన్ గుడ్డ పెట్టేదనమాట. ఆ కార్నర్లో కూడా ఈజీగా పసుపుని రుద్దడానికి ఉంటుంది అనమాట. ఇట్లా పండగలప్పుడు శుక్రవారాలు, మంగళవారాలు ఇట్లా గడపని పూజిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు గడప పూజ అంటారు కానీ మన తెలంగాణలో మన పెద్దోళ్ళు అయితే ఏమంటారంటే, పెద్దోళ్ళు మీన్స్ మన అమ్మలు మన అత్తలు ఏమంటారంటే గడప పూజించినవా అంటారు. గడప పూజించడం అంటే ఇలాగే ముగ్గులు వేసి బొట్లు పెట్టి డెకరేట్ చేయడం అంటే గడప పూజ అని ఇప్పుడు యూట్యూబ్లో అంటున్నారు. కానీ దాన్ని యాక్చువల్గా గడపను పూజించడం అంటారు. మేమైతే అట్లనే అంటాం, గడపను పూజించినామా అంట. ఈ మధ్య గడప పూజ అంటున్నాం కానీ యాక్చువల్గా గడపకు పెద్దగా పూజలు చేస్తారని అయితే నాకైతే అస్సలు తెలియదు. ఆ గడప మీద నిమ్మకాయలు కోసి పెట్టడం, పువ్వులు పెట్టడం, అక్షంతలు పెట్టడం ఇలాంటివి అయితే నేను ఎప్పుడేం చేయలేదు. కాకపోతే వీలైనంత వరకు గడప దగ్గర నీట్గా రోజు రోజుకి అందంగా ముగ్గులు అయితే వేసుకుంటా, నాకు నచ్చినట్టుగా. వేసిన ముగ్గు వేయకుండా వేస్తా. ఇంకోటి గడపకి పెట్టాల్సిన బొట్లు కొంచెం అందంగా పెడతా అనమాట, కొద్దిగా వెరైటీగా. అంతేగాని నేను ఎప్పుడు కూడా నిమ్మకాయలు కోసి గడప మీద పెట్టడం అలాంటిది ఎప్పుడు చేయలేదు. అండ్ అలాగే పువ్వులు కూడా పెట్టను, దాటాల్సి వస్తుందని. ఈ మధ్య గడప ముందు పసుపు కుంకుమ కూడా వేయొద్దని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. ఒకవేళ ఇన్ కేస్ నిజంగా వేయకూడదు అనుకుంటే మాత్రం నేను ఆ ప్లేస్లో కలర్స్ అయితే యూజ్ చేస్తా. పర్టికులర్గా నాకైతే తెలియదు. పసుపు కుంకుమ మీదకించి దాటొద్దు అని అంటారు కదా, అయితే మనం గడపకి బొట్లు పెడతాం కదా, మరి అది దాటుతున్నాం కదా అని ఒక చిన్న సందేహం అయితే నాకు ఉంటుంది. దాని మీద నాకు అవగాహన లేదు కాబట్టి పసుపు కుంకుమ అయితే వేస్తా. పువ్వులు అయితే దాటొద్దు అంటారు, లక్ష్మీప్రదం పువ్వులు కాబట్టి దాటొద్దు అంటారు కాబట్టి నేనైతే గడపలో కానీ వాకిట్లో కానీ పువ్వులు వేసే పని అయితే చెయ్యను. ఇలాగా దేవుడి సామాన్ మొత్తం కడిగేసుకొని దేవుడి దగ్గర దీపం పెట్టేసాను అనమాట. అయితే పిల్లలకి ఈరోజు కొంచెం ఈ మధ్య స్పెషల్స్ ఏం చేయట్లేదు మమ్మీ అని అంటే ఏం చేద్దామని ఆలోచించి ఉన్న మురమురాలతోటి ఇలాగ ఉగ్గని ట్రై చేసిన అనమాట. నాకు పర్టికులర్గా ఇలాగే చేస్తారని అయితే తెలీదు, నాకు నచ్చిన విధంగా చేసిన అనమాట. యాక్చువల్గా ఇది రాయలసీమ స్పెషల్ అనమాట. వాళ్ళు చేసినట్టు కాదు కానీ నాకు తోచినట్టు చేసిన. ఆయిల్ హీట్ చేసుకొని పల్లీలు వేయించుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ అలాగే ఉల్లిపాయలు వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు అండ్ అలాగే టమాటా వేసి టమాటా మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ప్లెయిన్ ధనియా పౌడర్ అండ్ అలాగే ఆమ్చూర్ పౌడర్ వేసిన అనమాట. ఎందుకంటే నిమ్మరసం లేదు కాబట్టి ఆమ్చూర్ పౌడర్ ప్లాన్ చేసి ముందుగానే తడిపి పెట్టుకున్న మురుమురాల్ని వాటర్ మొత్తం స్క్వీజ్ చేసి ఇందులో వేసేసి కలిపేసాను అనమాట. పొడి పొడిలాడుతూ బాగుంది. ఇంకా పర్టికులర్గా వాళ్ళు చేసినట్టుగానే చేయాలంటే ఒకసారి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అని టైప్ చేసి చూసి ఎలా వచ్చిందో అది ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఇలా చేసిన టేస్ట్ అయితే బాగుంది, పర్లేదు, ఉప్మా కంటే బెటరే అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం చేసినా కూడా బాగానే వచ్చింది అనిపించింది నాకు. చూడటానికి బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంది. ఇంకా నిమ్మరసం ఉంటుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఇలాగే తినేసిన తర్వాత నేనైతే హడావిడిగా షాప్ కాడికి వచ్చేసిన అనమాట. నాకు ఈ పని మొత్తం అయిపోయేసరికి 11 అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పని ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత ఈరోజు మనం ఇవ్వాల్సిన మూడు అనమాట. ఒకటి క్రాఫ్ట్ టాప్ అండ్ అలాగే రెండు బ్లౌజులు పట్టు చీరవి. అయితే ఇది ఏం చేయాలి అంటే దీన్ని మనము ఒక శారీ మొత్తం ఫుల్ లెహంగా కుట్టాలి. ఇందులో వచ్చిన బ్లౌజ్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేయాలన్నమాట.
బోట్ని.
ఎలా స్టిచ్ చేయాలనేది వాళ్ళు మనకే వదిలిపెట్టారు. ఎందుకంటే శారీ మొత్తం ఇలా వచ్చింది కదా, దీన్ని లెహంగా చేయాలి. ఇంకోటి దీంట్లో వచ్చిన పళ్ళుని బోట్ నెక్ పెట్టి బ్లౌజ్ కుట్టాలా లేదంటే శారీకి వచ్చిన బ్లౌజ్తో బ్లౌజ్ స్టిచ్ చేయాలా అనేది నన్నే డిసైడ్ చేయమని చెప్పారు అనమాట. అయితే నేను పళ్ళు గ్రాండ్గా ఉందేమో దాన్నే బ్లౌజ్ చేద్దాం అనుకున్నా, కానీ చూడ్డానికి అంత కొంచెం ఎబ్బెట్టుగా ఉంది, అంత బాగాలేదు కాబట్టి దీన్ని అయితే ఈ పీస్ మనకి వేస్ట్ అయినట్టే లెక్క, దీన్ని అయితే తీసి పక్కన పెడతాను. ఇందులో వచ్చిన బ్లౌజ్ని మాత్రమే నేను ఇప్పుడు బోట్ నెక్ పెట్టి బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. అండ్ అలాగే వీటితో పాటు రెండు పట్టు బ్లౌజులు అనమాట. వీటిని కూడా స్టిచ్ చేసేసి మనం ఈవినింగ్ వరకు ఇవ్వాలి. కానీ టైం అయితే అస్సలు లేదు. నాకు తెలిసి ఇందులో ఏదో ఒకటి పెండింగ్ అయితే పక్కా పడుతుంది. ఎందుకంటే 11కి స్టార్ట్ చేస్తే క్రాఫ్ట్ అప్ అయ్యేది ఎప్పుడు, ఈ రెండు బ్లౌజులు అయ్యేది ఎప్పుడు, నాకు తెలిసి అయితే ఇందులో కంపల్సరీగా ఏదో ఒకటైతే పెండింగ్ అయితే గ్యారంటీ అనమాట. కానీ కాకుండా ట్రై చేయాలి అనుకుంటున్నా. అండ్ అలాగే ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే గడప ముందు ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్. పవనసుత హనుమాన్కి జై.